హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సీఎం సంచలన నిర్ణయం, ఆంధ్రప్రదేశ్ రాత మార్చే కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. డిప్యూటీ CM పవన్కు పర్యావరణ పరిరక్షణ అంటే చాలా ఇష్టం. అందుకే జనసేన సిద్ధాంతాల్లో పర్యావరణ పరిరక్షణకు సైతం పెద్దపీట వేశారు. కూటమి ప్రభుత్వంలో తనకు ఇష్టమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖలతో పాటు పర్యావరణ శాఖను దక్కించుకున్నారు. గ్రామాల్లో స్వచ్ఛత దిశగా అడుగులు వేయాలని, పరిశుభ్రంగా ఉంచేలా చర్యలు చేపట్టాలని యంత్రాంగానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు పవన్. ఆరు నెలల్లో గ్రామాల రూపురేఖలు మారాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో మరో సాహస నిర్ణయాన్ని తీసుకున్నారు. మరికొద్ది రోజుల్లో వినాయక చవితి వేడుకలు జరగనున్న సంగతి తెలిసిందే. వాటిని పర్యావరణరహితంగా చేసుకోవాలని పవన్ పిలుపునివ్వడం విశేషం. తెలుగు ప్రజలు వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈ నేపథ్యంలో ఆ రోజు మట్టి వినాయకుడిని పూజించేలా ప్రజలకు అవగాహన కల్పించాలని పవన్ ఆదేశించారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో మట్టి వినాయకుడిని విగ్రహాన్ని పూజించేలా ఏర్పాట్లు చేయాలని పవన్ సూచించడం విశేషం. దేవాలయంలో ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలని కూడా ఆదేశించారు. సాధారణంగా దేవాలయాల్లో ప్రసాదాన్ని బటర్ పేపర్తో చేసిన కవర్లతో అందిస్తారు. అయితే వాటితో అందించకుండా తాటాకు బుట్టలు, ఆకుల దొప్పలను వాడాలని పవన్ సూచించారు. ఈ తరహా ప్రయోజనాన్ని పిఠాపురం ఆలయం నుంచే ప్రారంభించాలని కూడా సూచించారు. తన సొంత నియోజకవర్గంలో మార్పు చేసి చూపితే రాష్ట్రమంతా మార్పు తీసుకురావచ్చని ఆయన అన్న భావనతో పవన్ దీనికి శ్రీకారం చుట్టినట్లు తెలుస్తోంది. వినాయక చవితి నాడు ప్లాస్టర్లు ఆఫ్ సర్వీస్ విగ్రహాల వినియోగంతో పర్యావరణానికి తీవ్ర విఘాతం కలుగుతూ వస్తుంది. ఆ విగ్రహాల నిమజ్జనంతో జలాలు సైతం కలుషితం అవుతున్నాయి. ప్రజారోగ్యానికి తీవ్ర భంగం వాటిల్లుతూ వస్తుంది. అందుకే మట్టి విగ్రహాలను వినియోగించాలని స్వచ్ఛ సంస్థలు ప్రజలకు అవగాహన కల్పిస్తూ వచ్చాయి. అయినా సరే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు చలామణి అవుతూ వచ్చాయి. ఎక్కువ మంది విగ్రహాలనే వినియోగించారు. ఇటువంటి పరిస్థితుల్లో పవన్ ప్రత్యేకంగా యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఏదేమైనా ఏదేమైనా పవన్ తీసుకుంటున్న నిర్ణయాలు పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేసేలా ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.